రుద్రంగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మాజీ సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్ను హెడ్ మాస్టర్ సమ్మిరెడ్డి, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు ఘనంగా సన్మానించి పాఠశాలకు మరియు గ్రామానికి సర్పంచ్ చేసిన సేవల గురించి కొనియాడారు.
ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ మాట్లాడుతూ సర్పంచ్గా ప్రభలత మనోహర్ పాఠశాల ఎంతో అభివృద్ధి చేశారన్నారు. అలాగే విద్యార్థులను కూడా ప్రోత్సహించాలని గుర్తు చేశారు. అనంతరం మాజీ సర్పంచ్ మాట్లాడుతూ సర్పంచ్గా గెలిచిన సమయంలో గ్రామంలో పాఠశాలను అభివృద్ధి చేయాలని నిర్ణయించుకుని ఇప్పటి వరకు పాఠశాలను అభివృద్ధి చేస్తూ వచ్చామన్నారు. ఇక ముందు కూడా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో పాఠశాల అభివృద్ధికి తోడ్పడతానన్నారు. పదవి లేకున్నా పాఠశాల సమస్యలు పరిష్కరించడంలో ముందుంటామన్నారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ సమ్మిరెడ్డి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏవైనా నీ కలను దోచేనా ఓ చంద్రమా, ఆ, తన వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా.
ఇంకా భవిష్యత్తులో చేస్తున్నాను. ఇప్పటికిప్పుడు కూడా ఒక సహాయం చేస్తూనే ఉన్నా. Thank you madam.
ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు మరియు పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎందుకంటే మీరు సిక్స్త్ క్లాస్లో ఈ స్కూల్కి వచ్చి టెన్త్ వరకు చదువుకుంటారు. మేము సర్పంచ్గా రాజకీయాలకు ఎంటర్ అయ్యి చాలా చేసేటివి ఉన్నాయి. ఎందుకంటే మా గురువు గారు పెద్దలు గౌరవనీయులు మన స్థానిక ఎమ్మెల్యే గారు ఇదే స్కూల్లో చదువుకొని ఇలా ప్రభుత్వ విప్గా మరియు మన శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కటి ఈ స్కూల్కు ఏది అవసరం ఉన్నా చేయడానికి సిద్ధంగా తనున్నాడు. ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉండేనా కానీ మా పరిపాలన బాగుండాలని చెప్పి అనునిత్యం ప్రజలకు పొద్దున లేచి నుండి సాయంత్రం వరకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఎక్కడ సమస్యలున్నా ప్రతినిత్యం మా కుటుంబం లాగా మా కుటుంబంలో సమస్యలు పక్కన పెట్టి ముందుగా మా ఊరు, ఎందుకంటే డెబ్బై సంవత్సరాల రుద్రంగి గ్రామ చరిత్రలో ఇంతవరకు అతి చిన్న వయసులో సర్పంచ్ అయిన వ్యక్తులుగా, చదువుకున్న వ్యక్తులుగా మొట్టమొదటిగా వచ్చేది మేమే. ఎందుకంటే మేము మేము వాస్తవంగా రాజకీయాలకు రావాలని మేము అనుకోలేదు. ఎందుకంటే మేము ఏదన్నా గవర్నమెంట్ జాబ్ పరంగా మేము సెటిల్ కావాలనుకున్నాం ఇద్దరం. కానీ అనుకోకుండా పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారి కోరికతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంటే రాజకీయాలంటే మేము రాజకీయాలు చేయాలని ఎప్పుడు కూడా అనుకోలేదు. కేవలం ప్రజాసేవ, ప్రజలకు కావాల్సిన సమస్యలను పరిష్కరిస్తూ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటూ పెద్దల గౌరవనీయులు ఆదిశీనన్న గారి సూచన మేరకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజల పరిపాలన బాగుండాలని ప్రతినిత్యం ప్రతి ప్రజా ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు వారధిలేక పనిచేసి ఇవాళ రుద్రంగి గ్రామాన్ని అన్ని అంగిలాలలో తీర్చిదిద్దుతూ ప్రతిపక్షంలో ఉన్నా కానీ అనేక సమస్యలు ఎదురైనా కానీ మున్ముందు బాగుండాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది.
హెచ్ఎం గారికి, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయునులకు మరియు ఇక్కడికి ఇక్కడ కూర్చున్నటువంటి ప్రియతమైన విద్యార్థిని విద్యార్థులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఇది మా విరమణ సన్మాన కార్యక్రమం. చాలా మీరు మమ్మల్ని ఆహ్వానించి మా ప్రత్యేకతను గుర్తించి మాకు సన్మానించినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని బృందానికి, పిల్లలకు, పిల్లల చేస్తున్న కేరింతలకు నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇది నా ఐదు సంవత్సరాల జీవితకాలంలో, సర్పంచ్ జీవితకాలంలో చాలా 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 గొప్ప విషయాలు ఏమున్నాయంటే నేను నేను నా ఫ్రెండ్ సర్కిల్ కానీ నా చుట్టుపక్కల బంధువులతో చెప్పుకునేది, నేను ఎక్కువ పిల్లలతో గడిపిన విషయాలే చెప్పుకోవడం జరుగుతుంది. డెవలపింగ్స్ కూడా ఆలోచించుకోలేకపోయాము. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల నీళ్లు నిలిచి అసలు లోపల రావడానికి కూడా ఇబ్బంది వచ్చిన మనకు చూడడం జరిగింది. కాబట్టి మేము ఇద్దరం కంకణబద్ధులమై ఖచ్చితంగా హై స్కూల్ కానీ, ప్రైమరీ సెక్షన్ కానీ, ఏవైనా సరే బడి తండాలో ఉన్న స్కూళ్ళను కానీ, నీటి సౌకర్యం కానీ, వాష్రూమ్ సౌకర్యం కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫస్ట్ అభివృద్ధి చేయాలని మేము కోరుకోవడం జరిగింది. ఆ విధంగానే చేయడం కూడా జరిగింది. సరే, కొన్ని కొన్ని జరగకపోవచ్చు. ఇంకా మేము ఒక సర్పంచ్, ఇంతకుముందు మా సార్ అన్నట్టు సర్పంచ్ పదవికే మేము విరమణ చేసినాం. కానీ అభివృద్ధికి, ప్రజాసేవకు ఎప్పుడు విరమణ చెయ్యం. ఎందుకు ఇది మా ప్రజలు, రుద్రంగి గ్రామం ప్రజలు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం.